ఏమమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా? తిరుపతిలో దొంగలు పడ్డారు. ఆ దొంగలు ఎదుర్కోవాలంటే ప్రజలు సిద్ధంగా ఉండాలి. ఈ తిరుపతికి వస్తే నాకు ఎప్పుడు గుర్తొస్తుంది, ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను. నా రాజకీయాలు ప్రారంభం వెంకటేశ్వర యూనివర్సిటీ నుంచి. మీ అందరి ఆశీస్సులతో రాష్ట్రంలో దేశంలో ఒక గుర్తింపు తెచ్చుకునే నాయకుడిగా ఎదిగారు. ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు నెల్లూరులో ఎక్కువ రోజులు ఉన్నారు. నిన్న పోయినప్పుడు పాత రోజులు ఒకసారి గుర్తు చేసుకున్నారు. నేను అదే వారికి చెప్పాను, మీకు నెల్లూరు ఏ విధంగా పరిచయం, తిరుపతి గల్లీ గల్లీ నాకు పరిచయం. ఈ రోడ్లన్నీ తిరిగిన రోడ్లే. తమలో మీరు ఒక్కసారి నాది పునర్జన్మ, ఇరవై మూడు క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేస్తే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నాకు పునర్జన్మనిచ్చాడు. అది మీ మీ అందరి ఆశీస్సులతో సార్థకం చేసుకుంటానని మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. తిరుపతికి ఒక ప్రత్యేకత ఉంది. ఎన్టీ రామారావు గారు పోటీ చేసిన నియోజకవర్గం, చిరంజీవి గారు పోటీ చేసిన నియోజకవర్గం, నా సొంత నియోజకవర్గం. అంటే ఇక్కడే పెరిగారు. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అడిగారు, ఎట్టి పరిస్థితిలో తిరుపతి కావాలి అంటే నేను కాదనలేకపోయానని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు పొత్తులో ధర్మంగా జనసేన అభ్యర్థి శ్రీనివాసులు గారు గుర్తు ఏంటి?
సిద్ధమా తమ్ముళ్ళు? సిద్ధమా తమ్ముళ్ళు? సిద్ధమా? గట్టిగా చెప్పండి చెప్పండి. ఒకే విషయం, ఒక సామాజిక న్యాయానికి కట్టుబడి ఈ కూటమి. ఇక్కడ చూస్తే శ్రీనివాసులు గారిని పెట్టారు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ లో చైర్మన్ ఒకప్పుడు సుబ్బారెడ్డి, ఇప్పుడు కరుణాకర్ రెడ్డి, ఈ ఊరు చూసిన ధర్మారెడ్డి. అధికార యంత్రాంగం కూడా ఇక్కడ మున్సిపల్ మేయరు పేరుతో వెనుకబడిన వర్గాలు కానీ పెద్దలు ఎవరిని నమ్మరు. ఇది వెనుకబడిన వర్గాలకు అన్యాయం కాదా అని అడుగుతున్నా. ఒకే అదే మాదిరిగా ఈరోజు వరప్రసాద్ గారు తిరుపతి ఎంపీ, భారతీయ జనతా పార్టీ గుర్తేంటి గుర్తేంటి? కమలం పువ్వు వికసించాలి. ఈరోజు వరప్రసాద్ గారికి కమలం పువ్వు గుర్తు హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి. చంద్రగిరి ఎమ్మెల్యేగా తెలుగుదేశం సైకిల్ ఏ సైకిల్ ఎక్కడ? కమలం పువ్వు కూడా ముందర పెట్టుకోండి. మూడు జెండాలు రెపరెపలాడించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా. తమలో అడుగుతున్నా, ఈ తిరుపతిలో ప్రజానీకం ఈ అభివృద్ధి ఎవరు చేశారని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరు చేశారని నేను అడుగుతున్నా. కనుక స్వయం పక్కన వచ్చే చంద్రగిరి బైపాస్ ఎవరు చేశారు? తెలుగు వచ్చింది ఎవరు? ఐఐటి వచ్చింది ఎవరు? తమ్ముళ్ళు, తిరుపతిని ఒక చదువుల కేంద్రంగా తయారు చేయాలని దేశంలో ఉండే అన్ని ఇన్స్టిట్యూషన్ తీసుకొచ్చా.
మీరు చూశారు. ప్రాధాన్యత ఇచ్చి తిరుమలలో మీరు చూస్తే టీసీఎల్ కానీ, హీరో మోటార్స్ కానీ, జోహో కానీ, సెల్కార్ కానీ, కార్బన్, డిక్సన్ మొత్తం తీసుకొచ్చి ఒక ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా చేశాం. ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేశాం. కానీ దుర్మార్గులు వచ్చి అమర్ రాజా బ్యాటరీస్ ని తరిమేసే పరిస్థితికి వచ్చారు. నేనుండే యువతను అడుగుతున్నా, తమిళ వైఎస్ఆర్ కాంగ్రెస్ వల్ల ఉద్యోగాలు వచ్చాయా? ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చారా? నేను ఒకటి హామీ ఇస్తున్నా, తెలుగు నా కూటమి అధికారంలోకి వస్తానే మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెడతా. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు మీకు ఇచ్చే బాధ్యత మాది. సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు, ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇస్తున్నాం. తమలో కేంద్రంలో మోడీ గ్యారెంటీ ఉంది, రాష్ట్రంలో ప్రజాగళం ఎన్నికల మేనిఫెస్టో ఉంది, సూపర్ సిక్స్ ఉంది. ఇవన్నీ కూడా అమలు చేస్తే డబల్ ఇంజన్ సర్కారుతో ప్రజలకు న్యాయం చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా తిరుపతి ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఈ పవిత్రతను కాపాడుకోవాలా లేదా? తిరుపతి పవిత్రను దెబ్బతీసే వ్యక్తుల్ని మనం అందరం కూడా సమర్థవంతంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. వైసీపీ పాలనలో నూట అరవై పైన దేవాలయాల పైన దాడులు జరిగాయి.